బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను విజయ్. సో కాపు ఉద్యమ నేత, అలాగే మాజీ మంత్రిగా, మాజీ ఎంపీగా ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం త్వరలోనే వైసీపీ తీర్థాన్ని పుచ్చుకోబోతున్నారు. సో ఈయన వైసీపీలో జాయిన్ అవడం వల్ల జనసేనకి ఏదైనా నష్టం కలిగే అవకాశం ఉంది? ముఖ్యంగా కూటమి మీద దీని ప్రభావం ఎంతవరకు ఉంటుంది? దీనిపై విశ్లేషణ చేయడానికి మనతో పాటు Suman TV news chief editor Keshav గారు. నమస్తే కేశవ్ గారు.
నమస్తే విజయ్.
సో అనుకున్నదే జరిగిపోయింది అనుకోవచ్చా? మొదటి నుంచి కూడా వైసీపీ ఆడిస్తున్నదే ముద్రగడ నడుపుతున్నారు, ఆయన అంతా కూడా అదే విధంగా నడుస్తున్నారు అనుకున్నా. సో ఇప్పుడు దీనికి ఒక తెర తీసేశారు అనుకోవచ్చు ఆయన వైసీపీలో చేరడానికి.
అంటే ఒక నాయకత్వ పరంగా కాపు ఉద్యమ నాయకుడిగా ఆయనకు ఒక హిస్టరీ ఉంది. సో ఆ యాంగిల్లో చూస్తే మనం ఫస్ట్ నుంచి కూడా ఆయన ఏ పార్టీతో కూడా అసోసియేట్ అవ్వడానికి ఆసక్తి, కానీ ఆ పదవులు తీసుకునేటువంటి క్రమంలో మాత్రం ఏ పార్టీతో అయినా కానీ కలిసినటువంటి దాఖలాలు చాలా వరకు ఉన్నాయి. సో వైసీపీతో 2016 నుంచి కొంత సాన్నిహిత్యం ఉన్నట్టుగా ప్రచారం జరిగింది ఇంతకాలం. అలానే ఆయన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో కాపు రిజర్వేషన్ల పైన ఒక భారీ ఉద్యమాన్ని చేశారు, విధ్వంసం జరిగింది, కేసులు జరిగినాయి, అవన్నీ నడుస్తూనే ఉన్నాయి. సో తెలుగుదేశం పార్టీకి స్వతహాగా వ్యతిరేకి అనేటువంటి ముద్ర ఉంది కాబట్టి వైసీపీతో అంటగలిపి మనం మాట్లాడడం అనేది సహజంగా మారిపోయింది. కానీ ఇక్కడ ఈసారి ఏంటంటే 2024 ఎలక్షన్స్లో కాపు రిజర్వేషన్లు కావచ్చు, లేదా కాపులకి రాజ్యాధికారం అనేటువంటి రిజర్వేషన్ వదిలేశారు ఆయన. ఇప్పుడు ఆయనకి రిజర్వేషన్ గురించి ఆయన కూడా మాట్లాడట్లా, ఎందుకంటే మాట్లాడే అవకాశం ఉంటే బహుశా జగన్మోహన్ రెడ్డిని రెండోసారి సీఎం చేస్తాననేటువంటి మాట అనేవాళ్ళు కాదేమో, అదే చెప్తున్నారు తప్పితే ఇది చెప్పట్లా.
దాన్నే ఎక్కువగా హైలైట్ చేస్తున్నారు ఆయన.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా ఉన్నారు. 2019 ఎలక్షన్స్ ముందర ఆయన పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు. కాపు రిజర్వేషన్ అనేది సాధ్యమయ్యేటువంటి అంశం కాదు, అలవి కాని హామీలు నేను ఇవ్వను అనేటువంటి మాట చెప్పేశారు. కాబట్టి కాపులకు రిజర్వేషన్ అవసరం లేదనేటువంటి కన్క్లూజన్లో ముద్రగడ పద్మనాభం గారు ఉన్నారు కాబట్టి గత 5 ఏళ్ళుగా రిజర్వేషన్ అంశం గురించి ఎక్కువ మాట్లాడాల. మధ్య మధ్యలో కొంతమంది నాయకులు ఆ టాపిక్ తీసినా కానీ ఆయన బయటకు వచ్చి మాట్లాడాల, నేను విరమించుకున్నాను ఉద్యమాల నుంచి అని చెప్పని కూడా ఒక ప్రకటన చేశారు. ముందు కేసులు వదిలించుకోవడం పైన ఆయన ఫోకస్ పెట్టారు. కాబట్టి కాపు రిజర్వేషన్ ఉద్యమానికి ముద్రగడ పద్మనాభంకి అసలు సంబంధం లేదు. ఇప్పుడు ఆయన ఒక రాజకీయ నాయకుడిగా రూపాంతరం చెందాలనేటువంటి ఆలోచన చేశారు. ఈ క్రమంలోనే ఆయనకున్నటువంటి ఆప్షన్స్ ఆంధ్రప్రదేశ్లో బలంగా ఉన్నటువంటి పార్టీలు వైసీపీ, Janasena, తెలుగుదేశం, బీజేపీ నాలుగిట్లో ట్రయల్స్ వేశారు ఆయన. ఫైనల్గా ఆయనకి వైసీపీ నుంచి ఒక హామీ వచ్చింది కాబట్టి జనసేనని నియంత్రించాలంటే, Pawan Kalyan నియంత్రించాలంటే ఆయన సొంత సామాజిక వర్గం నుంచి ఒక బలమైన నాయకుడిగా, సామాజిక వర్గ నేతగా ఆయన ఎక్కువగా చూసే అవకాశం ఉంటుంది కాబట్టి వైసీపీ దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అదే Pawan Kalyan మేము పోటీ చేస్తారు ఆయన అనేటువంటి ప్రచారం కూడా గట్టిగా జరుగుతుంది. సో ఆయన జాయినింగ్కి అధికారిక ప్రకటన మొదటిసారిగా, ఎందుకంటే ఇన్ని చర్చలు 2 నెలలుగా జరిగినా కానీ ఏ రోజు కూడా ఫలానా అంశం పైన ఆయన మాట్లాడింది లేదు, అధికారికంగా ఏ ప్రకటన చేసింది లేదు. వాళ్ళ అబ్బాయి మాత్రం కొంతమంది మీడియా వాళ్ళతో మాట్లాడినప్పుడు Janasena లో జాయిన్ అవుతారు, దానికి సుముఖంగా ఉన్నారనేటువంటి మాట చెప్పారు.
ఈ పాయింట్ని ఎలా చూడాలంటారు కేశవ్ గారు? అంటే ఆల్మోస్ట్ ఆయన కూడా Janasena కు వచ్చేసారు, కాపులంతా ఐక్యమయ్యారు, సో ఎక్కువ స్థానాలను డిమాండ్ చేయబోతున్నారు టీడీపీ అనేటువంటి ఒక ప్రచారం కూడా నడిచింది గత 2 నెలల కాలంలో. కానీ ఒక్కసారిగా ఆయన యూటర్న్ తీసుకొని ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళడం, ఇదంతా కూడా కోవర్ట్ ఆపరేషన్గా చూడాలంటారా?
అంటే ఆయన కోవర్ట్ ఆపరేషన్ అనేంత పెద్ద ఇది అవసరం లేదు ఇందులో. ఎవరు రాజకీయం వాళ్ళది. ముద్రగడ పద్మనాభం గారు రాజకీయ నాయకుడు. కాపులు మా నాయకుడు అనుకుంటే అది కాపుల అమాయకత్వం అనుకోవాలి, అజ్ఞానం అనుకోవాలి. ఎందుకంటే 40 ఏళ్ళుగా జరగను ఇప్పుడు కొత్తగా ఏదో జరుగుతాయి అనుకుంటే మనం ఎట్లా చెప్పగలుగుతాం? ఆయన ఫస్ట్ జనతా పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు. తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాడు. ఎన్టీ రామారావుతో వచ్చిన విభేదాలతో తర్వాత ఏదో తెలుగు శక్తి పార్టీనో ఏదో ఒక త్రిలింగ పార్టీనో ఏదో ఒక పార్టీ పెట్టి మళ్ళీ ఒక ప్రయత్నం చేశాడు. అది వర్కౌట్ కాల. వంగవీటి మోహన్ రంగా గారు చనిపోయిన తర్వాత ఆ వేవ్లో కాంగ్రెస్ పార్టీ ఊపు కనిపించినప్పుడు మళ్ళీ కాంగ్రెస్లో చేరి అక్కడ ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు. మళ్ళీ 94లో తెలుగుదేశం వేవ్ వచ్చినప్పుడు ఓడిపోయాడు ఆయన. మళ్ళీ 96లో chandrababu నాయుడు గారు వెన్నుపోటుదారుడు ఎన్టీ రామారావుని దింపేసి ఆయన ఎక్కారన్నారు కదా, అదే chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో 97లో ఆయన మళ్ళీ ఆ పార్టీలో చేరి 99లో కాకినాడ నుంచి ఎంపీగా గెలుపొందారు. సో 2004 వచ్చేసరికి మళ్ళీ ఆయన ఎంపీగా పోటీ చేసి పల్లంరాజు కాంగ్రెస్ చేతిలో ఓడిపోయాడు ఆయన. 2008 ఆ టైం వచ్చేసరికి ఏం జరిగింది, ప్రజారాజ్యం పార్టీ పెడుతున్నారు కాబట్టి కాపుల పునరేకీకరణ ప్రయత్నం ఒకటి జరిగింది. రాజశేఖర రెడ్డి గారు పిలిస్తే మళ్ళీ తెలుగుదేశం వదిలేసి రాజశేఖర రెడ్డి గారితో కలిసి కాంగ్రెస్లో చేరారు.
కాంగ్రెస్లో
పిఠాపురంలో పోటీ చేసి అక్కడ మళ్ళీ ఓటం పాలవడం కాదు, మూడో స్థానంలో నిలిచాడు ఆయన. వంగా గీత అక్కడి నుంచి పీఆర్పీ ఎమ్మెల్యేగా గెలుపొందింది. సో ఈ లెక్కలన్నీ చూసుకున్నప్పుడు ఆయన కాపు ఉద్యమకారుడిగా చూస్తారా, రాజకీయ నాయకుడిగా చూస్తారా అనేది ఇక వాళ్ళ విజ్ఞత. ఆయన ఎక్కడ మొదలుపెట్టారంటే 2016లో ఒక అవకాశం పుచ్చుకున్నారు ఆయన. రాజకీయంగా దాదాపు సన్యాసం తీసుకున్నటువంటి స్థితిలో ఉన్న నేపథ్యం నుంచి 2016లో కాపులకి రిజర్వేషన్లు అనేటువంటి నినాదం తీసుకోవడం, ఆయన వెంట కొంతమంది సహజంగానే ఒక వ్యతిరేకత అనేది తెలుగుదేశం పట్ల కాపుల్లో సృష్టించేటువంటి ప్రయత్నంలో కొన్ని రాజకీయ పార్టీలు సక్సెస్ అయినాయి. గతంలో కాంగ్రెస్ కావచ్చు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కావచ్చు. ఆ క్రమంలో వీళ్ళందరూ కూడా chandrababu నాయుడు అధికారంలో ఉన్నాడు కాబట్టి ఉద్యమం చేద్దామని వైఎస్ఆర్సీపీ ఆ ఉద్యమాన్ని భుజానికి ఎత్తుకుంది. అందుకనే రైళ్లు తగలబెట్టే విధ్వంసం జరిగింది, ఈ తతంగం అంతా జరిగింది.
తుని ఘటన ఇంకా కూడా కళ్ళ ముందే వెళ్తుంది.
ఆ దెబ్బకి chandrababu నాయుడు ఒక రకంగా భయపడ్డారనే అనుకోవాలి. అందుకని ఆయన రిజర్వేషన్ ఇస్తామని ప్రకటన చేశారు. 5% రిజర్వేషన్కి సంబంధించి ఒక బిల్లు, మంజునాథ కమిషన్ రిపోర్ట్లు ఇవన్నీ చూశారు కదా ఆయన్ని, అవన్నీ chandrababu నాయుడు గవర్నమెంట్ వేసినాయి కదా. సో ఆ తర్వాత ఏం జరిగింది, కేంద్రం ఓబీసీ రిజర్వేషన్లు ఇస్తే అందులో 5% కాపులకు కోటా ఇచ్చారు. దాంతో బీసీలేమో chandrababu నాయుడు మీద కోపం తెచ్చుకున్నారు, కాపులేమో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వెనకాల వెళ్ళారు. ఆయన 2019లో అధికారం పోగొట్టుకున్నాడు. ఇది హిస్టరీ. కాబట్టి ఇందులో ముద్రగడ పద్మనాభం గారు వస్తే కాపులు అందరూ కన్సాలిడేట్ రాజకీయంగా ఒక పునరేకీకరణ ఉద్యమం అనేది 2016లో జరిగింది. దానికి నాయకుడిగా ముద్రగడ పద్మనాభం గారిని చూశారు. 2019 వచ్చేసరికి ప్రాక్టికల్గా ఇది సాధ్యం కాదని జగన్మోహన్ రెడ్డి గారు తేల్చేశారు. అయినా కానీ అధికారం వస్తుంది అనేటువంటి ఆశ కావచ్చు, పదవులు దక్కుతాయనేటువంటి ఆలోచన కావచ్చు, ఈ క్రమంలో కాపుల్లో చాలామంది తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఓటు వేసేటువంటి ప్రయత్నం చేశారు. chandrababu నాయుడు 5% రిజర్వేషన్ ఇచ్చి కూడా ఓడిపోయాడు.
ఇవ్వను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గెలిచారు. ఇవ్వను అని కరాఖండిగా ఇప్పటికీ అదే మాట మీద ఉన్న జగన్మోహన్ రెడ్డి వెంట ముద్రగడ పద్మనాభం గారు నడుస్తున్నారు. కాబట్టి ఇప్పుడు కాపులు ఆలోచించుకోవాలి. రిజర్వేషన్ ఉద్యమం అనేది కాలగర్భంలో కలిసిపోయినటువంటి అంశం అనుకుంటే రాజకీయంగానే ఈ అంశాన్ని చూస్తారు. Pawan Kalyan ఓడించడం కోసమే ఒక ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో భాగంగా ముద్రగడ పద్మనాభం ఒక ప్రధానమైనటువంటి పావుగా ఉపయోగిస్తున్నారనేటువంటి ఆలోచన అటు చీలుతారు.
సో కాపు రిజర్వేషన్ కోసం ఇన్ని సంవత్సరాలు దశాబ్దాలుగా పోరాటం చేసిన ముద్రగడ ఇవన్నీ తెలియకుండానే ఇప్పుడు వైసీపీలోకి వెళ్తున్నారు అనుకోవచ్చా?
కాబట్టి
రిజర్వేషన్ ఇవ్వడం కుదరదు అని చెప్పిన ఆ పార్టీలోకి వెళ్ళడం వల్ల నిజంగా అది ఆత్మహత్య సదృశ్యమే అనుకోవచ్చా?
ఆయన బహిరంగ ప్రకటన, ఆయన ఒక బహిరంగ ప్రకటన రిలీజ్ చేశారు. అందులో ఎటువంటి కండిషన్లు లేకుండా నేను వైఎస్ఆర్సీపీలో చేరుతున్నానని ఆయన స్వయంగా చెప్పారు, సంతకం పెట్టారు దానిలో.
రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే పార్టీలో జాయిన్ అవుతున్నట్టు
సో రెండోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఆయన చేత ఈయన ప్రజాసేవ చేయిస్తారంట, అందుకని చెప్పి లెటర్ రాశారు. ఆయన చేత నేను ఇంకా మరింత ప్రజాసేవ చేయించాలని నేను రాసిన. అంటే ఇది వాళ్ళు ఆలోచించుకోవాలి. అంటే ఏ సామాజిక వర్గానికైనా కానీ నాయకత్వం సహజం. మనం అలా అనుకుంటే మందకృష్ణ మాదిగ చేసినటువంటి 30 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అనేది సాకారం కాబోతున్నటువంటి అంశంగా కనిపిస్తుంది. కాబట్టి కొన్ని ఉద్యమాలకి ఆ కాల పరిధి అనేది ఉండకపోవచ్చు. బట్ ఇక్కడ వచ్చేసరికి ప్రతి సందర్భంలో అనుమానాలు, అవమానాలు, అలానే అపనమ్మకాలు కనిపిస్తున్నాయి కదా. 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి కాపులకు రిజర్వేషన్ ఇస్తామనేటువంటి మాట పాదయాత్రలోనే హామీ ఇచ్చారు.
ఇచ్చారు.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం జరిగింది?
తర్వాత chandrababu కూడా అదే విషయాన్ని చెప్పారు.
కానీ అదే రాజశేఖర రెడ్డితో కలిసి 2008లో మళ్ళీ ప్రజారాజ్యం పార్టీని ఆయన ఎదుర్కొనే క్రమంలో ముద్రగడ పద్మనాభాన్ని ఒక ట్రంప్ కార్డుగా వాడుకున్నారు. ఇప్పుడు కూడా దాదాపు అదే పరిస్థితి. ఆ
అంటే ఇప్పుడు Pawan Kalyan మీద వాడడం కోసమే ముద్రగడని జాయిన్ చేస్తున్నారు అనుకోవచ్చు.
రోజు తండ్రి అన్న మీద ఉపయోగించారు, ఈరోజు కొడుకు తమ్ముడి మీద ఉపయోగిస్తున్నారు. అసలు పెద్ద తేడా ఏమీ లేదు. కాబట్టి ఇది పనిచేసే అస్త్రమా కాదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు.
సో ఎన్నికల ఫలితాల తర్వాత తేలుతుంది.
ఖచ్చితంగా అప్పుడు తేలుతుంది. కాకపోతే ఆయన అనుసరిస్తున్నటువంటి వ్యూహం చాలా విచిత్రంగా ఉంది. ఏ ఎజెండాతో ఆయన ఉద్యమాలను మొదలుపెట్టాడో ఆ ఎజెండాను పక్కన పెట్టారు, రాజకీయపరమైనటువంటి అంశాలను ప్రస్తావిస్తాను. ఇక్కడ పవన్ కళ్యాణ్కి ఒక పెద్ద రిలీఫ్ అని చెప్పాలి. ఇది కోవర్ట్ ఆపరేషనా, ఇంకోటా ఇంకోటా, నా ఇంటికి వచ్చి మాట్లాడుతున్నారు మాట్లాడలేదు అనేటువంటి పాట పదే పదే పాడారు. చాలామంది దాన్ని సమర్థించారు. ముద్రగడ పద్మనాభం గారు లాంటి పెద్ద మనిషికి మాట ఇచ్చి ఆయన ఇంటికి వెళ్ళకపోతే ఆయన ఆవేదన చెందారు. అదే లేఖలో రాసే తప్పే ఉంది అన్నారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పిలిచారా? మిథున్ రెడ్డి గారు వెళ్ళి మాట్లాడితే ఈయన వచ్చినప్పుడు, బొలిశెట్టి శ్రీనివాస్ గారు వెళ్ళి మాట్లాడితే సేమ్ సామాజిక వర్గం కదా, మీరు రావడానికి ఇబ్బంది ఉంది, మీరే వెళ్ళి కలవచ్చు కదా నిజంగా పార్టీలో చేరాలనుకుంటే, లేదా కాపు నాయకత్వాన్ని బలోపేతం చేయాలంటే, కాపులకు రాజ్యాధికారాన్ని తీసుకురావాలనుకుంటే, Pawan Kalyan ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటే, లేదా అధికారంలో భాగస్వామిని చేయాలనుకుంటే. ఇప్పుడు Pawan Kalyan గారు కేంద్ర మంత్రి అవుతారనే ఒక డిస్కషన్ నడుస్తుంది. ఇప్పుడు ఇంకా పెద్ద స్థాయిలోకి వెళ్తున్నట్టు కదా Pawan Kalyan. అంటే Pawan Kalyan గారు వెంట ఉంటారా లేదా కాపులు వెంట ఉంటారా?
అంటే రిజర్వేషన్ సాధించడానికి కూడా ఇది ఒక అవకాశం వచ్చింది అనుకోవచ్చు.
ఇది ఒక అవకాశం కదా, కేంద్రమే కదా అవకాశం ఇవ్వాల్సింది కూడా కేంద్రమే కదా. గతంలో chandrababu నాయుడు చేసిన తీర్మానం కేంద్రం దగ్గర పెండింగ్లో ఉంది కదా.
అవును,
మరి ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు కాపుల గురించి మాట్లాడతారా, జగన్మోహన్ రెడ్డి గారికి రాజ్యాధికారం గురించి మాట్లాడతారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే కాపులకు రాజ్యాధికారం వచ్చినట్టుగా ప్రజల్ని ఒప్పిస్తారా, కాపు ప్రజల్ని? ఎందుకంటే ఆయన కాపు జాతి బిడ్డనే పదే పదే చెప్తారు కాబట్టి. కాబట్టి ఇదంతా రాజకీయ అవకాశవాదం 30 ఏళ్ళుగా చూస్తుంది. ఎవరు చేసినా, chandrababu నాయుడు చేసినా అది అవకాశవాదమే అయింది, జగన్మోహన్ రెడ్డి చేసినా అవకాశవాదమే అయింది, ముద్రగడ పద్మనాభం చేసినా అవకాశవాదమే అయింది.
ముద్రగడ పద్మనాభం చేసినా కూడా అదే అవుతుంది.
వీళ్ళంతా ఏంటంటే ప్రజలను ఒక భ్రమలో పెట్టి కొత్త కొత్త అంశాలని, కొత్త కొత్త ఎజెండాలను తీసుకొచ్చి కులము, మతము, ప్రాంతము తమకు తోచినటువంటి ఎజెండాను ప్రజల నెత్తి మీద రుద్ది అసలు జరగాల్సినటువంటి అంశాలపైన చర్చ జరగకుండా, ప్రజాస్వామ్యయుత వాతావరణం అనేది లేకుండా ఆంధ్రప్రదేశ్ని ఒక కులాల కుంపటిగా, ప్రాంతీయ వైషమ్యాల కుంపటిగా మార్చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఎన్నికలు చాలా కీలకమైనటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికల సమయంలో ఓటర్ మరింత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం చాలా క్లియర్గా కనిపిస్తుంది.
సో చివరిగా ఒక ప్రశ్న కేశవ్ గారు, అంటే ఇప్పుడు ముద్రగడ ఆల్మోస్ట్ వచ్చేస్తున్నారు, రేపు జాయిన్ అవుతున్నారు, ఆయన్ని Pawan Kalyan మీద ప్రయోగించబోతున్నారు, ఎక్కడి నుంచి బరిలో దింపే అవకాశం ఉందంటారు? ఇప్పుడు Pawan Kalyan ఎంపీగా పోటీ చేయబోతున్నారు, సో ఈయన కూడా కాకినాడ నుంచి ఏమన్నా బరిలో ఉండే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా ఇప్పుడు ముద్రగడ, ఇప్పుడు ఒక అస్త్రానికి విరుగుడు మరొక అస్త్రం అనుకున్నప్పుడు ఖచ్చితంగా అక్కడే ప్రయోగిస్తారు కదా.
ఎంపీగా
ఒకవేళ ముద్రగడ పద్మనాభం Pawan Kalyan కనుక పిఠాపురంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తే ముద్రగడ పద్మనాభం గారు అక్కడి నుంచి పోటీ చేస్తారనుకున్నారు, పోటీ చేసి ఉండేవాళ్ళు.
ఎమ్మెల్యే అభ్యర్థిగానే పోటీ చేస్తారు.
కానీ Pawan Kalyan ఎంపీ అభ్యర్థిగా మాత్రమే పోటీ చేస్తే ముద్రగడ పద్మనాభం కూడా అక్కడి నుంచి ఎంపీ అభ్యర్థిగానే పోటీ చేసే అవకాశం ఉంది.
సో ఆయన కాదు, ఆయన కుమారుని బరిలో దింపే అవకాశం ఉందనేటువంటి ఒక వాదన కూడా వినిపిస్తుంది.
ముద్రగడ పద్మనాభం గారికి ఇప్పుడు ఐడెంటిటీ క్రైసిస్ వాస్తవం మాట్లాడాలంటే, లేదంటే ఆయన 4 పార్టీల గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు కదా, 4 పార్టీలతో సంప్రదింపులు జరిపారనేటువంటి చర్చలు బయటికి రావాల్సినటువంటి అవసరం లేదు కదా. ఒకవేళ ఆయనే బలమైన నాయకుడు, ఇంకా ఆయన కుమారుడి గురించి ఏం మాట్లాడతాం? చేగొండి హరిరామ జోగయ్య గారి గురించి ఆయన పొద్దున్న లెటర్ రాస్తే మధ్యాహ్నం వాళ్ళ అబ్బాయి వెళ్ళి ఆయన పొద్దున్న లెటర్ రాస్తే వాళ్ళ అబ్బాయి మధ్యాహ్నం వెళ్ళి వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకున్నాడు.
లేఖాస్త్రాలు సంధించి సంధించి చివరికి
కాబట్టి కుటుంబాన్ని కంట్రోల్ చేయలేక కుమారులకి రాజకీయ జీవితాన్ని ప్రసాదించేటువంటి క్రమంలో చేస్తున్నటువంటి ఎత్తుగడల్లా కనిపిస్తున్నాయి. ఒకటైతే క్లియర్, ముద్రగడ పద్మనాభం గారు కాకినాడ ఎంపీగా 1999లో తెలుగుదేశం పార్టీ బీజేపీ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థి, ఎందుకంటే అప్పుడు రెండు పార్టీలు కలిసి ఎన్నికలను ఎదుర్కొన్నాయి, అక్కడ పోటీ చేశారు, ఆయన గెలుపొందారు ఎంపీగా. ఆయన జీవితకాలంలో ఎంపీ అయింది ఆ ఒక్కసారే, కాబట్టి అప్పుడు అక్కడ గెలిచారు.
ఒక్కసారి
కాబట్టి సేమ్ అదే కాకినాడ నియోజకవర్గంలోనే కనుక Pawan Kalyan ఎంపీగా నిలబడితే మరొక ప్రధానమైనటువంటి అస్త్రంగా ముద్రగడ పద్మనాభం గారిని ప్రయోగించవచ్చు. ఆల్రెడీ అక్కడ చలమలశెట్టి సునీల్ని అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ ఇప్పటికే ప్రకటించింది.
ప్రకటించింది, వంగా గీతను తప్పించి
కానీ ఆయన హిస్టరీ ఇంకా చాలా డిఫరెంట్ హిస్టరీ. ఆ చలమలశెట్టి సునీల్ గారు అన్ని ప్రజారాజ్యం పార్టీలో 2009లో పోటీ చేసి కాకినాడ ఎంపీగానే ఓడిపోయారు.
అన్ని పార్టీల్లో కూడా పోటీ చేస్తున్నారు, పోటీ చేసి ఓడిపోయారు.
2014లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. 2019లో ఇదే వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఆయన ఒక ప్రయత్నం చేస్తున్నారు.
వైసీపీ నుంచి బరిలో ఉండబోతున్నారు.
సో ఇక కాబట్టి ఇది ఆ చాయిస్ కంటే ముద్రగడ పద్మనాభం గారు బెటర్ అనుకుంటే కనుక అక్కడ అభ్యర్థిని మార్చొచ్చు. Pawan Kalyan రెండు చోట్ల ఒకవేళ నామినేషన్ వేశారనుకోండి, పిఠాపురం అసెంబ్లీకి దీనికి వేశారనుకోండి, అప్పుడు అసెంబ్లీ బరిలో మళ్ళీ నిలబెట్టడానికి అవకాశం ఉండదు.
పిఠాపురం అసెంబ్లీ బరిలో ముద్రగడ ఉండబోతున్నారు.
కానీ పిఠాపురంలో కూడా ఆయన ఓడిపోయారు. ఓడిపోవడం కాదు, మూడో స్థానంలో నిలబడ్డారు. 2009 ఎలక్షన్స్లో మూడో స్థానంలో ఉన్నారు. ప్రత్తిపాడు ఆయన సొంత నియోజకవర్గం. 1994లో ఓడిపోయిన తర్వాత మొట్టమొదటి, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ హిస్టరీ కూడా మనం చూడాలి, ఆయన ఇండిపెండెంట్గా గెలిచినటువంటి వ్యక్తి. ముద్రగడ పద్మనాభం గారి తండ్రి గారు ఇండిపెండెంట్గా 2 సార్లు ఎమ్మెల్యేగా ప్రత్తిపాడు నుంచి రిప్రజెంట్ చేశారు. అదే ప్రత్తిపాడు నుంచి 1978లో ముద్రగడ పద్మనాభం గారు జనతా పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. లేదా గెలిచిన తర్వాత జనతా పార్టీలో కలిశారు. కరెక్ట్గా అది నాకు ఇన్ఫర్మేషన్ లేదు, బట్ అయితే జరిగింది. అయితే తర్వాత తెలుగుదేశం పార్టీ పుట్టింది, 82లో తెలుగుదేశం పార్టీ పుట్టింది. 83లో మళ్ళీ ఎలక్షన్స్ జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీతో కలిశారు ఆయన.
సో ఇది వాళ్ళ హిస్టరీ. అంత హెరిడిటరీగా వారసత్వ నియోజకవర్గంగా గుర్తింపు పొందినటువంటి ప్రత్తిపాడులో 1994లో ఓడిపోయిన తర్వాత నా జీవితంలో మళ్ళీ ఈ నియోజకవర్గంలో నేను పోటీ చేయనని చెప్పారు.
అని పిఠాపురంకి ఆయన షిఫ్ట్ అయ్యారు,
సో అక్కడ తిరస్కరణ అయ్యింది. పిఠాపురంలో కూడా ఒకసారి అవమానం అయింది. మళ్ళీ పిఠాపురంలో దిగుతారా లేదా కాకినాడలో కూడా ఓడిపోయారు. ఎందుకంటే 2004లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగానే పోటీ, తెలుగుదేశం Janasena ఉమ్మడి అభ్యర్థిగానే 2004లో పోటీ చేశారు. కాంగ్రెస్ నుంచి పల్లంరాజు పోటీ చేస్తే ఆయన చేతిలో ఓడిపోయారు.
ఓడిపోయారు.
సో అక్కడ ఓటమి ఉంది. ఇక ఓటమి ఎరుగిన నాయకుడు అనడానికి అవకాశం లేదు కదా. ఆ తర్వాత జరిగిన పరిణామంలో 2009 ఎలక్షన్స్లో పిఠాపురంలో ఓడిపోయారు. సో ఇవన్నీ చూస్తే ఆయన గెలుపు గుర్రం అవుతారా లేదా అనేది పక్కన పెడితే Pawan Kalyan ఇబ్బంది పెట్టే అస్త్రం అవుతారు అనేటువంటి అంచనాతోనే వైఎస్ఆర్సీపీ ఆహ్వానించింది. ఆయన కూడా తన రాజకీయ భవితవ్యాన్ని ఎదుర్కొంటూనే ఆయన వెళ్ళారు. అన్కండిషనల్గా అనేటువంటి మాట ముఖస్థుతి కోసం రాస్తున్నటువంటి మాట అనేది అందరికీ అర్థమవుతుంది. బోల్డ్ అండ్ కండిషన్స్ కనిపిస్తున్నాయి అందులో. Pawan Kalyan కి మాత్రమే వర్తించే కండిషన్స్ అంటే అది కొంచెం ఆశ్చర్యంగా కనిపించేటువంటి అంశంగా మనం చూడాల్సి ఉంటుంది.
Right sir, thank you so much. So Pawan Kalyan మీద ప్రయోగించడం కోసమే ముద్రగడ పద్మనాభను వైసీపీలోకి తీసుకుంటున్నట్టుగా చెప్పాలి. మరొక వైపు ముద్రగడ బరిలో ఉంటారా, అయితే ఆయన పోటీ చేస్తే ఎంపీగా పోటీ చేస్తారా Pawan Kalyan మీద, లేదంటే ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని కూడా మరికొన్ని రోజుల్లో స్పష్టంగా కనిపించే అవకాశం ఉంది. అయితే కాపు ఉద్యమాన్ని పక్కన పెట్టి ఇప్పుడు వైసీపీలోకి ఆయన వెళ్తున్నట్టుగా చాలా స్పష్టంగా చెప్పవచ్చని కేశవ్ గారు. Thank you so much.